ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను అన్ని ఆహార నియమాల కంటే the best ఆహార నియమం ఎర్లీ డిన్నర్ అని చెప్తాను. మీరు ఏది ఫాలో అయినా ఏది ఫాలో అవ్వకపోయినా ఆరోగ్యం కావాలి అనే కోరిక దృఢంగా ఎవరికి ఉంటుందో వాళ్ళ ఫస్ట్ ఆచరించాల్సిన best health principle early dinner అంటాను. ఎందుకు అంటే మన శరీరం పొట్ట ఖాళీగా ఉన్న సమయాల్లో రాత్రి వేళల్లో తెల్లవార్లు రిపేరు క్లీనింగ్ చేసుకుని ఏ రోజు హోంవర్క్ ఆ రోజు అంతటిని నైట్ టైం క్లియర్ చేసేసుకుని శరీరం లోపల పరిశుభ్రంగా ఉంచుకోవటానికి ఉపయోగపడుతుంది. రాత్రి వేళల్లో రెస్ట్లో మన శరీర అవయవాలని రీఛార్జ్ చేసుకోవటానికి ఉపయోగపడుతుంది అని నేను చెప్తాను. ఈ రెండు బెనిఫిట్స్ మీకు రావాలి అంటే గూట్లో దీపం, నోట్లో ముద్ద. సాయంకాలం 6:00కల్లా డిన్నర్ తినేసేయండి. 9:00కల్లా పొట్ట అరిగిపోయేటట్టు శ్రద్ధ పెట్టండి. 9:00 కానించి పొట్టా ప్రేగులు పడుకునేటట్టు ఖాళీ వచ్చేటట్టు కనుక మీరు శరీరానికి అవకాశం కలిగిస్తే తెల్లవార్లు మళ్ళీ ఉదయం మీరు బ్రేక్ఫాస్ట్ చేసే వరకు రిపేరు, క్లీనింగ్, రీఛార్జింగ్ బాగా చేసుకుని మిమ్మల్ని ఆరోగ్యవంతంగా శరీరం తయారు చేసుకుంటుంది అని నేను చెప్తుంటాను. ఇలాంటి విషయాన్ని విన్న మన ఫాలోవర్స్ చాలామంది ఈ విషయాన్ని ఆచరిస్తూ ఉంటారు. కొంతమందికి కొన్ని రకాల ఇబ్బందుల వల్ల సాయంకాలం 6 గంటలకు డిన్నర్ తినటం కుదరదండి, మేము రాత్రి 9, 10 అయితే కానీ 11 అయితే కానీ తినటానికి కుదరట్లేదు, ఇక మాకు ఇది తప్పదు. కాకపోతే మీరు పొట్టా ప్రేగులకు 12 గంటల రెస్ట్ ఇవ్వమంటున్నారు కాబట్టి మేము రాత్రి 10, 11ంటికి తిన్నప్పుడు రెస్ట్ రాత్రికి రావట్లేదు కదా, మేము ఉదయం తింటాం మానేసి రెస్ట్ ఇస్తాము. మరి రాత్రి పొద్దుపోయి తిని ఉదయం బ్రేక్ఫాస్ట్ చేయకుండా మధ్యాహ్నం దాకా నెక్స్ట్ రోజు పొట్టన మాడిస్తే ఆ 12 గంటల రెస్ట్ నైట్ టైం వచ్చే బదులు ఆ 12 గంటల రెస్ట్ డే టైం మేము ఇస్తాం. అది ఇది ఒకటే కదా, ఎలా చేసినా రెస్టే కదా, ఆ రిపేరు, క్లీనింగ్, రీఛార్జింగ్ ఇప్పుడు జరగవా అని కొంతమంది ఇట్లాంటి విషయంలో కాస్త మార్పు చేసుకుంటే బాగుంటుంది, ఇలా చేస్తే ఫలితం వస్తుందా అదనే సందేహంతో కూడా ఉంటూ ఉంటారు. మరి అలాంటి వారికి ఈరోజు ఒక స్పెషల్ అవగాహన కలిగించబోతున్నాం. మీరు సాయంకాలం పెందలకాడ తిని తెల్లవార్లు పొట్టకు రెస్ట్ ఇచ్చే బదులు రాత్రి 10, 11ంటికి తిని మరుసటి రోజు మధ్యాహ్నం దాకా పొట్టకి రెస్ట్ ఇవ్వటం అనేది 12 గంటలు చేయటం అనేది మీరు చేస్తే రీఛార్జింగ్ అవ్వటం అనేది ఎప్పుడు చేసినా అవుతుంది. అవయవాలు రీఛార్జ్ అవ్వటం అంటే రెస్ట్లో అవన్నీ తిరిగి శక్తిని పుంజుకుంటాయి. ఇప్పుడు కన్ను 6 గంటలు మూస్తే మళ్ళీ 18 గంటలు చూడటానికి తను సహకరిస్తుంది. గొంతుకు 6 గంటలు రెస్ట్ ఇస్తే మళ్ళా తిరిగి మాట్లాడటానికి, అరవటానికి ఇది ఉపయోగపడుతుంది. బ్రెయిన్కి 6 గంటలు రెస్ట్ ఇస్తే మళ్ళీ 18 గంటలు వర్క్ చేయడానికి బ్రెయిన్ సెల్స్ మళ్ళీ ఫ్రీ అవుతాయి. 6 గంటల నిద్రలో రెస్ట్ ఇస్తే 12 గంటలు మళ్ళీ 18 గంటలు మనకు తిరగటానికి శరీర అవయవాలు మళ్ళీ తిరిగి రీఛార్జ్ అయి పుంజుకుంటాయి అన్నమాట బలాన్ని. ఇలాంటి రెండు బెనిఫిట్స్ రీఛార్జింగ్, రిపేరు, క్లీనింగ్ మనలో బాగా జరగాలంటే అన్నిటికంటే బెస్ట్గా ఎర్లీగా తినేసి నైట్ అంతా పడుకున్నప్పుడు రిపేరు, క్లీనింగ్, రీఛార్జింగ్ రెండు బాగా జరుగుతాయి. అదే నైట్ తిని పగలు రెస్ట్ తీసుకునేటప్పుడు ఇంత బాగా ఇవి జరగవంటానికి నేను ఎగ్జాంపుల్ చెప్తాను. మనకి కంటి మీద లైట్ పడనప్పుడు మన శరీరంలో మెలటోనిన్ అనే హార్మోన్ ఎక్కువ రిలీజ్ అవుతూ ఉంటుంది. కానీ రాత్రి వేళల్లో చీకటి వల్ల ఈ మెలటోనిన్ ఎక్కువ తయారవుతుంది. అదే మీరు పగటిపూట ఎంత పడుకున్నా లైట్ ఎఫెక్ట్ అనేది కంటి మీద కొంత ఉంటుంది. ఈ మెలటోనిన్ హార్మోన్ అనేది సూర్యుడు ఉన్నప్పుడు ఉత్పత్తి కాదు, చంద్రుడు ఉన్నప్పుడు ఎక్కువ ఉత్పత్తి అయ్యే మెకానిజం మన బాడీలో ఉంది. అందుకని డే టైం ఆహారాన్ని అరిగించేవి, ఎనర్జీని ప్రొడ్యూస్ చేసేవి రిలీజ్ అవుతాయి. నైట్ టైం నిద్రపుచ్చే హార్మోన్లు, repair cleaning hormone, recharging hormone, refreshing hormones ఇవన్నీ మెయిన్ మెలటోనిన్ ఇట్లాంటివన్నీ ఎక్కువ రిలీజ్ అవుతూ ఉంటాయి. అందుకని శరీరం నిర్మాణం ప్రకారం రాత్రి వేళల్లో రెస్ట్ తీసుకుని పగటిపూట పనిచేసుకునే డిజైన్. అందుకని ఎప్పుడైతే మనం సాయంకాలం పెందలకాడే ఆహారం తినేసి కాస్త సాధ్యమైతే 9-10 కల్లా పడుకుంటామో, అలాంటప్పుడు మీరు పడుకునే సమయానికి పొట్టా ప్రేగులు కూడా ఆహారాన్ని అరిగించేసి ఖాళీ అయిపోతాయి. పడుకున్నారు, కంటికి రెస్ట్, మాట్లాడట్లేదు నోటికి రెస్ట్, వింటలేదు చెవులకి రెస్ట్, ఆలోచించట్లేదు మెదడుకి రెస్ట్, తిరగట్లేదు కాళ్ళు చేతులకి రెస్ట్. అట్లాగే పొట్టా ప్రేగులు కూడా ఆహారం లేదు కాబట్టి అవి కూడా పడుకుంటాయి. అన్ని అవయవాలు పడుకుంటే రక్త ప్రసరణ వ్యవస్థ కూడా స్లో డౌన్ అవుతుంది, గుండె వేగము తగ్గుతుంది. గుండె వేగం అనేది రక్త ప్రసరణ వ్యవస్థ అవసరం లేనప్పుడే తగ్గుతుంది. ఎందుకంటే డైజెషన్ అయిపోయింది, బ్లడ్ సప్లై ఎక్కువ అక్కర్లా. అందుకని గుండె వేగం తగ్గినప్పుడు కూడా గుండె మజిల్ కూడా రిలాక్స్ అవుతుంది. రాత్రి వేళల్లో ఎర్లీగా తిన్నప్పుడు రక్తనాళాలు కూడా రిలాక్స్ అవుతాయి, గుండె కూడా రిలాక్స్ అవ్వటం కూడా బాగా గమనించవచ్చు ఇక్కడ. అట్లాగే పొట్టలో ఆహారం లేకపోతే ఆహారాన్ని అరిగించడానికి ప్రాణవాయువు ఎక్కువ అవసరం లేదు ఇక. అందుకని ఊపిరితిత్తుల వేగం కూడా ఎర్లీగా డిన్నర్ తినేసి పడుకునేలో పొట్ట ఖాళీ అయిపోతే రాత్రి వేళలో ఊపిరితిత్తులు కూడా ఎక్కువ పనిచేయవు, తక్కువ పనిచేస్తాయి, అవే రెస్ట్ తీసుకుంటాయి. ఇట్లా అన్ని అవయవాలు రెస్ట్ తీసుకున్నప్పుడు శరీర అవయవాలు బాగా రీఛార్జ్ అవుతాయి. అట్లాగే అన్ని అవయవాలు రెస్ట్లో ఉన్నప్పుడు రిపేరు క్లీనింగ్ హార్మోన్ బాగా మెలటోనిన్ చీకట్లో రిలీజ్ అవుతుంది కాబట్టి దానివల్ల బాడీ అంతా రిపేరు క్లీనింగ్ బాగా చేసుకుని ఆర్గాన్స్ అన్ని నెక్స్ట్ డేకి రిఫ్రెష్ అవ్వటానికి ఇది బాగా మెకానిజం ఉపయోగపడుతుంది. అదే నేను నైట్ అంతా 12, 1 గంట 2 దాకా తింటానండి, నేను పగలు తినకుండా రెస్ట్ ఇస్తానని మీరు అంటారు. మరి ఇలాంటప్పుడు మీకు ఈ రిపేరు క్లీనింగ్, నిద్రపుచ్చే హార్మోన్ మెలటోనిన్ మోతాదు బాగా తగ్గిపోతుంది. దాని ప్రభావం చేత మీరు పగటిపూట పడుకున్నప్పుడు రాత్రిపూట పడుకున్న దాని యొక్క బెనిఫిట్స్ కొంత తగ్గిపోతాయి. పైగా మీరు ఇక్కడ చూడండి, ఉదయం పూట పడుకునేటప్పుడు చాలామంది లేకపోతే తెల్లవారుజామున ఎర్లీ మార్నింగ్ పడుకునే వాళ్ళందరూ కూడా మళ్ళీ ఆకలి వేస్తుందని ఏదో ఒకటి తినేసి మళ్ళీ పడుకుంటారు. ఎందుకంటే వెలుతురు వచ్చేసింది కదా.
మార్నింగ్ 6-7కి పడుకుంటారు నైట్ డ్యూటీ చేసిన వారు. పొట్ట నిండా తినేసి పడుకోవటం వల్ల ఆహారం అరిగించడానికి ప్రాణవాయువు ఎక్కువ కావాలి, ఆహారం అరిగించడానికి రక్తం ఎక్కువ బ్లడ్ సప్లై చేయాలి, హార్మోన్స్ అన్నీ తయారవ్వాలి. ఈ మెటబాలిజం అంతా చేయటానికి రంగంలోకి అన్ని యాక్షన్లు దిగుతాయి. ఊరికే కాళ్ళు చేతులు పడుకున్నాయి, కళ్ళు మూసుకున్నాయి తప్ప లోపల అవయవాలన్నీ పనిచేస్తాయి. అంటే కొన్ని అవయవాలు పనిచేస్తూ కొన్ని అవయవాలు రెస్ట్ తీసుకుంటే ఇది అసంపూర్ణమైన విశ్రాంతి. అన్ని అవయవాలు రెస్ట్ తీసుకుంటే సంపూర్ణమైన విశ్రాంతి. దీన్ని ఎగ్జాంపుల్కి ఎలా చెప్పొచ్చు అంటే, మీరు ఇంట్లో నిద్రపోయేటప్పుడు పిల్లలు ఇంట్లో వాళ్ళంతా కూడా రకరకాల శబ్దాలు చేస్తున్నారనుకోండి, ఎలా డిస్టర్బెన్స్గా ఉంటుందో ఆలోచించుకోండి. అదే రాత్రిపూట అనుకోండి, మనం పడుకుంటాం, అందరూ పడుకుంటారు, నేచర్ అంతా కూడా ఎక్కువ రెస్ట్లో ఉంటుంది కాబట్టి శబ్దాలు ఉండవు కాబట్టి నిరాటంకంగా రాత్రి వేళ నిద్ర పడుతుంది. పగటిపూట డిస్టర్బ్డ్ స్లీప్ ఉంటుంది శబ్దాలతో. అలాగే మన శరీరంలో కూడా అన్ని అవయవాలు రిలాక్స్ అవ్వాలంటే రాత్రిపూట the best. అందుకని తప్పనిసరి ఎప్పుడన్నా వారానికి ఒకసారి, 10 రోజులకు ఒకసారి లేట్ నైట్ తిని లేట్ నైట్ ఉండాల్సి వచ్చి జాబులు చేస్తే పగటిపూట రెస్ట్ ఇవ్వండి, తప్పులేదు. కానీ రెగ్యులర్ హ్యాబిట్ లాగా ఇదే మంచిది, ఇక్కడ రెస్ట్ ఇచ్చే బదులు నేను అక్కడ రెస్ట్ ఇస్తానంటే లాభాలు సకానికి సగం తగ్గుతాయని గమనించగలరని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.